పీడిఎస్యు రాష్ట్ర కమిటీ నాయకులందరికీ, విద్యార్థి నాయకులందరికీ, విద్యార్థి నాయకులందరికీ కామ్రేడ్ జార్జిరెడ్డి యాక్టివ్గా తనను తాను మలుచుకున్న కాలం ఆరేళ్ల కాలం. ఆరేళ్ల కాలంలో జార్జిరెడ్డి ఒక పరిణితి చెందినటువంటి విప్లవకారుడిగా, ఉద్యమకారుడిగా ఉస్మానియా యూనివర్సిటీలో నిజాం కాలేజీ పీరియడ్ నుంచి మొదలుకొని న్యూక్లియర్ ఫిజిక్స్లో గోల్డ్ మెడల్ సాధించే వరకు ఒక ఆరేళ్ల కాలంలో క్రియాశీలకంగా తనను తాను రూపుదిద్దుకున్నాడు. 72 నాటి పరిస్థితి, 70ల నుంచే, 69, 70 నుంచే ఉస్మానియా యూనివర్సిటీ మైదానం ఆనాడు అరాచక శక్తులకి కేంద్రంగా ఉండేది. కింద స్థాయి వర్గాల నుంచి వచ్చేటటువంటి విద్యార్థులు చదువుకునేటటువంటి ఒక వాతావరణం లేనటువంటి పరిస్థితిలో ఒక సాధారణటువంటి అకాడమిక్ పరిజ్ఞానం ఉన్నటువంటి విద్యార్థిగా కామ్రేడ్ జార్జిరెడ్డి ఉస్మానియా క్యాంపస్లో ప్రవేశించి తనకున్నటువంటి అపారమైన మేధోశక్తి, అకాడమిక్గా ఉన్న పరిజ్ఞానం, ఆ పరిజ్ఞానం నుంచి తను నేర్చుకున్న విజ్ఞానాన్ని సమాజానికి అందించాలనే ఒక తపనతో తన అధ్యయనం ప్రారంభించాడు. అధ్యయనం చదువుతూ ఫ్రాంజ్ ఫానాన్ బుక్ నుంచి మొదలుకుంటే ఆనాడు రష్యాలో, ఆనాడు చైనాలో వస్తున్నటువంటి సోషలిజం వస్తున్న మార్పులు, తూర్పు ఐరోపా దేశాలలో వస్తున్నటువంటి విప్లవకర పరిణామాలు, లాటిన్ అమెరికా దేశాల్లో ఫ్రెంచ్ విద్యార్థుల తిరుగుబాటు, వియత్నాం విద్యార్థుల తిరుగుబాటు, ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచం అంతా బగబగ బగ మండే పరిస్థితుల్లో ఉస్మానియా క్యాంపస్లో జార్జిరెడ్డి చదువుకున్నాడు. సాధారణంగా ఆనాటి యువతరం అంతా కూడా ఈ దేశంలో ఒక నూతనమైనటువంటి ఒక ప్రత్యామ్నాయమైనటువంటి రాజకీయాలు రాబోతున్నాయి, రేపో మాపో భారతదేశంలో విప్లవం రాబోతుంది, సోషలిజం రాబోతుంది, కమ్యూనిజం రాబోతుంది అని ఒక అద్భుతమైనటువంటి కలలుగనే కాలంలో జార్జి చదువుకున్నాడు. చదువుకునే క్రమంలో బలంగా నమ్మాడు, ఈ సమాజాన్ని మార్చాలనుకున్నాడు. మార్చే క్రమంలో తను ఒక శాస్త్రీయమైనటువంటి విజ్ఞానంతో, శాస్త్రీయమైన వైఖరితో కామ్రేడ్ జార్జిరెడ్డి ముందుకు సాగాడు. ఆ సాగే క్రమంలో తను నిరంతరం చేసిన అధ్యయనం వల్ల, ఆ అధ్యయనం నుంచి వచ్చినటువంటి అనుభవాలు తనని ఏ విధంగా మలిచాయంటే, ఈ సమాజ మార్పు సాధ్యం కావాలంటే కేవలం సోషలిజం ద్వారా మాత్రమే, క్యాపిటలిజాన్ని ఓడించడం ద్వారా మాత్రమే సోషలిజం సాధ్యమవుతుందని చెప్పి విద్యార్థులను కూడగట్టి మేధోపరమైనటువంటి డిస్కషన్ చేశాడు.
ఈ ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీలో గంటల తరబడి చదివాడు. ఒక రకంగా చెప్పాలంటే ఆనాటి యువతరానికి అన్ని రకాలుగా ఒక ఐకానిక్ స్ఫూర్తిగా జార్జిరెడ్డి నిలిచాడు. ఇప్పటికీ జార్జితో కలిసి పనిచేసినటువంటి తరం మన మధ్య ఉన్నది. 70 ఏళ్ల వయసు పైబడి వాళ్ళు ఉన్నారు. వారు చెప్తున్నటువంటి స్ఫూర్తి చూస్తే జార్జిని చూడగానే వాళ్ళల్లో ఒక అమోఘమైనటువంటి ఒక భావన, ఒక గొప్ప వ్యక్తిని కలిసామని ఒక భావన. జార్జితో షేక్ హ్యాండ్ తీసుకుంటే కూడా అది ఒక అద్భుతమైనటువంటి షేక్ హ్యాండ్గా మాకు జీవితంలో గుర్తుండిపోతుంది. ఆయన మాట్లాడుతున్నప్పుడు ఒక సూర్య తేజం అతని కళ్ళల్లో నుంచి బయటకు వస్తున్నట్టుగా ఉండేది. అమోఘమైనటువంటి అకాడమిక్ పరిజ్ఞానం, అన్ని ప్రాపంచిక విషయాల పట్ల ఒక శాస్త్రీయమైనటువంటి వైఖరితోని చాలా నిక్కచ్చిగా జార్జి వ్యవహరించాడు. వ్యక్తిగతంగా నిజాయితీ, నీతి, నిజాయితీ, విలువలు, ఒక క్రమబద్ధమైన జీవితంతో జార్జి ఈ ఉస్మానియా మైదానంలో రాటుదేలిన విద్యార్థి నాయకుడిగా ఉన్నాడు. ఆనాడు ఉన్నటువంటి మతతత్వ శక్తులకు వ్యతిరేకంగా ప్యానెళ్లు పెట్టి గెలిపించాడు. హైదరాబాద్లో ఉన్నటువంటి అనేక డిగ్రీ కాలేజీల్లో, ఇంజనీరింగ్ కాలేజీల్లో ప్యానెల్ పెట్టి పీడిఎస్ పేరు మీద, ప్రగతిశీల విద్యార్థుల పేరు మీద ప్యానెల్ పెట్టి నడిపించాడు. ఆ క్రమంలోనే ఉస్మానియా యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీ ఎన్నికల ప్రచారంలో ప్రచారం ముగించుకొని మరునాడు జరగబోయేటటువంటి కార్యక్రమానికి సంబంధించిన ప్రణాళిక రూపొందించుకొని వస్తున్న క్రమంలో ధూల్పేట నుంచి వచ్చినటువంటి మతోన్మాద శక్తులు జార్జిపై మాకుమ్మడిగా పోరాటం, మాకుమ్మడిగా దాడి చేసి తను ప్రతిఘటించలేని విధంగా పదుల సంఖ్యలో కత్తిపోట్లు జార్జి ఒంటి మీద నాట్యం చేశారు. అంతకుముందు జార్జి మీద పలుమార్లు దాడి జరిగినప్పటికి కూడా, దాడులు జార్జికి కొత్తగానప్పటికీ కూడా వెన్నుపోటు ద్వారా జార్జిని ఆ రోజు మతోన్మాద శక్తులు చేయనప్పుడు, హత్య చేసినప్పుడు క్యాంపస్ అంతా మూగబోయింది. క్యాంపస్ ఒక రకంగా నిశ్శబ్ద వాతావరణం ఉన్న తరుణం నుంచి జార్జి మిత్రులుగా ఉన్నవాళ్ళు నిజంగా వాళ్ళు చదువులే ఉద్యోగాలే అనుకుంటే ఇవాళ ఒక సంఘం లక్షల మందిని ప్రభావితం చేసేది కాదు. అందుకని జార్జి ఏదైతే వాళ్ళకి జీవిత కాలంలో జార్జి తనను తాను రూపొందించిన కాలం నేను చెప్పాను, చాలా యాక్టివ్గా అయితే 6 ఏళ్ల కాలంలోనే జార్జి వయసుకు మించిన పరిణితి సాధించాడు. జార్జి సాధించిన పరిణితి 70-80 ఏళ్ల వయసుకు కూడా రాని పరిణితిని పట్టుమని పాతికేళ్ళు లేనటువంటి ఒక యువకుడు ప్రాపంచికమైనటువంటి ఒక విజ్ఞానాన్ని తీసుకొని అనేక రకాలుగా ఈ సమాజాన్ని ఎట్లా మార్చాలి, ఈ సమాజంలో ఎందుకు పేదలు ఉన్నారు, ఎందుకు ఈ దేశంలో పీడితులు ఇంకా ఉన్నారు, ఎందుకు భారతదేశంలో విప్లవం రావటం లేదు, ఆయన చేసినటువంటి ఆలోచనలు ఒకటే ఒక ఉదాహరణ. ఆయన మేధో పరిజ్ఞానానికి చాలామంది చెప్తుంటారు, ఆయన పేపర్ రాసినప్పుడు ఆ పేపర్ ఎక్స్టర్నల్ ఎగ్జామినర్కి ముంబైకి పోయినప్పుడు ఆ ముంబైలో పేపర్ దిద్దినటువంటి ప్రొఫెసర్ ఇంత బాగా న్యూక్లియర్ ఫిజిక్స్ రాయగలిగినటువంటి ఉస్మానియా స్టూడెంట్ని నేను చూడాలని చెప్పి బొంబాయి నుంచి ఉస్మానియాకి వచ్చి జార్జి రెడ్డిని చూశాడంటే జార్జిరెడ్డి యొక్క మేధోపరమైన, జార్జిరెడ్డి బతికుంటే ఖచ్చితంగా ఈ దేశంలో ఒక నోబెల్ అవార్డు సాధించేవాడు. జార్జిరెడ్డి అకాడమిక్ పరిజ్ఞానం మాటల్లో చెప్పలేనటువంటి అమోఘమైనటువంటి అకాడమిక్ పరిజ్ఞానం జార్జికి ఉంది. ఒక పక్క జార్జి అకాడమిక్ పరిజ్ఞానంతో పాటు సామాజిక పరిజ్ఞానాన్ని తీసుకొచ్చాడు. సమాజంలో మార్పు కోసం తను కృషి చేశాడు. కాబట్టి జార్జి తన ప్రాణాన్ని ఇచ్చినప్పటికి కూడా 53 సంవత్సరాల తర్వాత కూడా పీడిఎస్ స్ఫూర్తివంతంగా కార్యక్రమం చేస్తుంది. కాబట్టి వారి నుంచి స్ఫూర్తి తీసుకొని ఈ స్ఫూర్తితోని మరింతగా ప్రగతిశీల భావజాలాన్ని విద్యార్థుల వ్యాప్తి చేయడం కోసం విద్యార్థిని విద్యార్థులు ఈ నూతన తరం ముందుకు రావాలని అట్లా వస్తున్నందుకు పీడిఎస్యు రాష్ట్ర కమిటీకి ఉద్యమాభినందనలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు హాస్టల్ స్థాయి నుంచి యూనివర్సిటీ స్థాయికి దాకా చేర్పడం ద్వారా నిన్నటి తరాన్ని మనం అర్థం చేసుకోవటం, రేపు భవిష్యత్ తరానికి జార్జి లాంటి గొప్ప వ్యక్తులను పరిచయం చేయకపోతే చరిత్ర మనల్ని క్షమించదు. కాబట్టి పీడిఎస్ 53 ఏళ్లుగా జార్జిని స్మరిస్తూనే ఉంది. మరొక 53 ఏళ్ల పాటు జార్జిని స్మరించాలి, స్మరిస్తుంది. ఈ సమాజంలో పేదలు ఉన్నంతకాలం, పీడితులు ఉన్నంతకాలం, వివక్షత ఉన్నంతకాలం, అసమానత్వం ఉన్నంతకాలం జార్జిరెడ్డి పేరు మారుమోగుతూనే ఉంటుంది. అట్లా మారుమోగే క్రమంలో ఇది ఒక మంచి సాంప్రదాయం కాబట్టి ఇట్లాంటి కార్యక్రమానికి వచ్చిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ నన్ను మీతో మాట్లాడటానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి పీడిఎస్యు రాష్ట్ర కమిటీకి ఉద్యమ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కామ్రేడ్స్.